భూమియు లోకము కాకమునుపు యుగ యుగములు నీవే మా దేవుడవు అని కీర్తనాకారుడు జ్ఞాపకం చేసినట్లుగా, మరి ప్రియదాసురాలు ఈ లోకయాత్రను ముగించుకొని దేవుడు తనకు సిద్ధపరిచినటువంటి స్థలములోనికి వెళ్ళింది. ఒక మంచి విశ్వాసురాలు, ప్రేమ కలిగినటువంటి దాసురాలు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, విశేషముగా ఈ సంఘ నిర్మాణములో మరి ఆ నిర్మించడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి వారిలో మరి వీరి కుటుంబం కూడా ఉంది అని తెలియచేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరి విడవబడిన కుటుంబానికి దేవుడు నిండు ఆదరణ కలిగించి వారిని ముందుకు నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ ఏం లేదు, అందరము తలలు వంచుదాం. ప్రార్థన చేసుకొని తిరిగి బరియల్ గ్రౌండ్కు వెళ్దాం. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మా పరిశుద్ధుడవైన ప్రభువా, మీ పాదాలకు వందనాలు. తెలుగు బాప్టిస్ట్ చర్చ్ లక్ష్మీపురం సంఘ ఆవరణములో నాయన మీ దాసురాలు మేరీ సర్కార్ గారి నాయన పార్థివ దేహముతో నాయన మీ సన్నిధికి వస్తూ ఉన్నాం. మీ సన్నిధిలో ఎలాగున నడిచినదో, మీ సన్నిధిలో ఏ విధముగా ఉండినదో, సంఘ నిర్మాణంలోనూ మా ప్రభువా సంఘ ఎదుగుదలలో వారు పోషించిన ప్రధాన పాత్రను ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. నాయన, ఈ సమయంలో తను ఈ లోకాన్ని విడిచి మీ సన్నిధికి చేరినది మా ప్రభువా, మీకు వందనాలు. నాయన, కీర్తనకారుడు జ్ఞాపకం చేశాడు, భూమి మీద మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు అని నాయన మీరు ప్రశ్నించారు కీర్తనకారుడు. కనుక మా తండ్రి, ఈ సమయంలో ఎంతటి వారైనా ఈ లోకము నుండి మరణము అనేటువంటి ఒక కార్యము ద్వారా నాయన మీ సన్నిధికి చేరవలసి ఉండగా, ఈ సమయంలో మీ దాసురాలు ఈ కార్యము ద్వారా మీ సన్నిధికి చేరినది. విడవబడినటువంటి, తను విడిచినటువంటి తన కుమారులను, నాయన కుమార్తెను, వారి వారి కుటుంబాలను, వారి సంతానములను, ఈ సమయంలో చేరి వచ్చిన బంధుమిత్రాదులను, శ్రేయోభిలాషులను, రక్త సంబంధీకులను, సంఘమును, ప్రతి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరు మహిమ తెచ్చుకుంటూ బిడ్డలందరినీ కూడా మీరు ఆదరించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి సహవాసం తలలు వంచిన మనందరికీ, ప్రత్యేకంగా మేరీ సర్కార్ గారు విడిచిన తన ప్రియ కుటుంబానికి సదా తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
జ్ఞాపకం చేస్తూ ఉంది. యోహాను సువార్త 11వ అధ్యాయము.
చేరియుందు, నేను కూడా చేరియుందు నచ్చట. క్రీస్తు నందు మృతులైన వారు లేచి క్రీస్తుతో పాలు పొందునట్టి ఉదయంబున. భక్తులార కూడి రండి అనుచు పిలుచుచుండగా, నేను కూడా చేరియుందు నచ్చట. నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు నచ్చట. ఇలాంటి సమయంలో ప్రార్థన చేసుకుందాం. తలలు వంచగా వీళ్ళు సేవకులు లాభనయ్య గారు ముందుకు వచ్చి ప్రార్థన నడిపిస్తారు. శిరము వంచిన వారమైతే ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, నీ దాసుడు సర్కార్ గారిని జ్ఞాపకం చేసుకుని జతపరిచిన తన భాగస్వామి మేరీని ఈ లోకం నుంచి పిలుచుకున్నారు. ఈ సమాధుల తోటలోనికి తీసుకుని వచ్చారు. ప్రభు, సంఘ సహవాసము, బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు అందరము దుఃఖ సాగరంలో ఉన్నాం. ఇంతకాలము కలిసి జీవించాం, నిన్ను కలిసి ఆరాధించాం, కలిసి స్తుతించాం, కలిసి లోకములో నాయన నా తండ్రి నీ నామాన్ని ఘనపరిచాం. నీ పిలుపును ఆనుకొని లోకాన్ని విడిచిన దాసురాలి యొక్క భౌతిక దేహాన్ని నాయన ఈ దినము నాయన మట్టికి మట్టిగా, దుమ్ముకు దుమ్ముగా, ధూళికి ధూళిగా దైవదాసుల బంధువుల సహవాస సమయంలో మేమందరము కలిసి భూస్థాపన కార్యక్రమంలో మీ చేతిలో పెడుతున్నాం. నాయన నా తండ్రి, మీ నామ మహిమార్థమై ఈ కార్యాన్ని జరిగించి ఆది నుండి అంతం వరకు మీరుండి మీరు వెనక్కి తెచ్చుకునమని, దుఃఖంలో ఉన్న కుటుంబాలకు ఓదార్పు కలుగచేయమని క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ప్రియులారా, ఈ సమయంలో ఒక దినాన యేసు ప్రభుల వారి చేత ప్రేమించబడినటువంటి లాజరు మరి తను చనిపోయి సమాధి చేయబడ్డాడు. సమాధి చేయబడక మునుపు యేసు ప్రభుల వారికి లాజరు యొక్క సోదరీమణులు వార్త చేరవేశారు. అయ్యా, నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు, మరి మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోమనగా, యేసు ప్రభుల వారు తన పనిలో ఉండి 4 దినముల అనంతరము బేతనియా గ్రామానికి వస్తూ ఉండగా, అప్పటికే లాజరు యేసు ప్రభు చేత ప్రేమించబడినప్పటికీ ఆయన మృతి చెందాడు. యేసు ప్రభుల వారు ఆ బేతనియా గ్రామానికి వస్తూ ఉండగా, మరి లాజరు యొక్క సోదరీమణులు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు చనిపోయాడు అని జ్ఞాపకం చేయగా, ప్రభు అన్నాడు, మార్తా, నా మాట వింటావా? నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికి చనిపోడు అని యేసు ప్రభుల వారు సోదరీమణికి జ్ఞాపకం చేశారు. ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాను అని అంటే, యేసు ప్రభుల వారిని రక్షకుడిగా అంగీకరించి ఈ లోకములో విశ్వాసం తీయబడినప్పుడు
ఎక్కువగా ఉంటుంది, చూడడానికి కనపడదు, కానీ కడుపు నిండా పెట్టాలి అనేటువంటిది ఒక తన ఆలోచన విధానం. అంటే ఇక్కడ అన్నాన్ని గురించి చెప్పట్లేదు, కానీ ఆలోచనలో తన యొక్క గొప్పతనాన్ని గురించి మాట్లాడుతున్నాను. అలా ప్రతి ఒక్కరి విషయంలో కూడా చక్కగా ఆలోచించేది, ఒక ప్రేమ కలిగి ఆప్యాయత కలిగినటువంటి, ఒక గొప్పనటువంటి సంస్కారం కలిగినటువంటి క్రైస్తవ జీవితంలో తను వచ్చిన తర్వాత, నేర్చుకున్న తర్వాత చాలా గొప్పనటువంటి ఆ సాంప్రదాయంలో ఆ కుటుంబం వెలుగొందింది. ఆ తర్వాత వారి యొక్క ఇంట్లో జరిగిన ప్రతి కార్యంలో కూడా క్రైస్తవ రీతిలోనే ఎక్కువగా వారు చేపట్టినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ముందుకు వెళ్తూ ఉండేవి. దానికి ఆ యొక్క తల్లిగారి యొక్క సహకారం చాలా ఎక్కువగా ఉండేది. బైబిల్ యొక్క వాక్యంలో మొదటి తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయంలో ఉన్నటువంటి ఒక మాటను నేను చెప్పి నేను ముగిస్తూ ఉంటున్నాను. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచునని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారితో దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. మేము ప్రభువును మాటను బట్టి మీతో చెప్పినది ఏమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము.
ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. ప్రియులారా, మరి ఈ దినాన క్రీస్తునందు మృతులైనటువంటి వారిని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. క్రీస్తునందు మృతులైనటువంటి వారి ప్రదేశం దగ్గరికి వచ్చి మనం మాట్లాడుకుంటున్నాం. మరి ఈ ప్రదేశంలో ఒక నిరీక్షణతో మనం బ్రతకాలి. నిరీక్షణ అనేటువంటిది నిరీక్షించు వాటి యొక్క నిజ స్వరూపం అని బైబిల్లో మాట్లాడుతున్నాడు. మనం ఏదైతే ఆ రక్షణ భాగ్యాన్ని గురించి, దేవుని యొక్క పునరుత్థానం గురించి, లేపబడము అంటే, లేపబడడం అంటే ఈ రోజుల్లో ఎవరు చూసుండకపోవచ్చు బహుశా. యేసు ప్రభు లేచిన తర్వాత ఆయన 12 మంది శిష్యులకు కనపరచబడ్డాడు. ఆ తర్వాత ఎమ్మాయు మార్గంలో వెళ్తున్నప్పుడు కనపరచబడ్డాడు. ఆ తర్వాత అనేక సార్లు ఆయన ఆత్మ పరవశముతో ఉన్నప్పుడు అనేక మందికి ఆయన అగుపరచబడినటువంటి విషయం చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. మరి మృతులైనటువంటి ఈ ఇక్కడ పాతి పెట్టబడుతున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా యేసు ప్రభు మాదిరిగానే అందరూ లేపబడేటువంటి ఒక దినం ఉంటుంది. అందుకోసమే మనం ఏం చేస్తామంటే ఒక క్రైస్తవ పద్ధతిలో మరి తీసుకొచ్చి సమాధి చేసి, ఒక గోధుమ గింజ భూమిలో పడి చచ్చిపోయి అది ఒక మొక్కగా వచ్చి దానికి ఒక 10 గింజలు ఎలా వస్తాయో, ఒక విశ్వాసముతో ఎవరైతే పాతి పెట్టబడ్డారో వారి యొక్క విశ్వాసం ద్వారా అనేకులు ఈ రక్షణ భాగ్యాన్ని తెలుసుకుంటారు. క్రైస్తవ్యాన్ని అనుసరిస్తారని కాదు ఇక్కడ. క్రీస్తును ఎట్లయితే పునరుత్థానములో ఆ లేపబడ్డాడో, ఆ లేపబడినటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా నశించిపోకుండా తిరిగి లెగుస్తారు. ఈ యొక్క విశ్వాసాన్ని బట్టి ఈ దినాన క్రీస్తును మనం ప్రకటిస్తూ ఉన్నాం, క్రీస్తులో జీవిస్తూ ఉంటున్నాం, క్రీస్తును అనుసరిస్తూ ఉంటున్నాం. క్రీస్తు యొక్క మార్గాన్ని మనం విడిచిపెట్టకుండా మన జీవితాంతం వరకు ఉంటున్నాం. చివరిగా బైబిల్లో ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంది, మరణం వరకు ఎప్పుడైతే నీవు నమ్మకముగా ఉంటావో. మనం మొదట ప్రారంభించింది కాదు, మనం ప్రారంభించింది వాడిని ఎట్లా ఉందనేది కాదు, మనము ప్రారంభించబడిన దాన్ని మనం మరణం వరకు కొనసాగించాలి. ఈ రోజున ప్రార్థన చేసుకున్నాను కదా, భక్తిగా ఉన్నాను కదా, చాలా చక్కగా ఈ రోజుతో అయిపోతుంది అని అనుకోవడానికి కాదు. మనము ఏదైతే చేపట్టుకున్నామో, ఒక క్రైస్తవ మార్గాన్ని చేపట్టుకున్నామో, లేదా క్రీస్తు మార్గాన్ని చేపట్టుకున్నామో, క్రీస్తు యొక్క అనుసరణ విధానం చేపట్టుకుంటున్నామో, దాన్ని సంపూర్ణంగా నెరవేర్చే వరకు మనం దాంట్లో నిలబడాలి. ప్రభు అంటాడు, ఎప్పుడైతే కడవరి వరకు, ఆ మరణం వరకు నమ్మకంగా ఉంటారో, నేను మీ కొరకు జీవ కిరీటాన్ని అనుగ్రహించబోతూ ఉంటున్నాను. That is the final stage, that is the eternal life, that is the మనం ఎప్పుడు ఊహించలేనటువంటి స్థితి. అది ప్రభు రాజ్యంలో మాత్రమే మనకు దొరికేటువంటిది. ఇక్కడ అన్ని అయిపోతాయి.
అని మీరు సెలవిచ్చారు. అవునైనా అటువంటి ధన్యత ప్రభా మా ప్రియ వదిన గారికి మీరు దయచేసినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి దినము ప్రభా మేమందరం కూడా మీ రాజ్యంలో ఆ వదిన గారిని చూసే భాగ్యాన్ని ప్రభా భూమి మీద నాకు కూడా మీరు అనుగ్రహించాలని ప్రార్థిస్తూ, ఆవిడ విడిచి వెళ్ళినటువంటి కుటుంబాన్ని ఆయన కుమారులు, కుమార్తె, కోడళ్ళు, అల్లుళ్ళు, మనవరాళ్ళు, మనవరాళ్ళు జ్ఞాపకం చేసుకొని నిరీక్షణ కలిగిన వారంగా ఉండడానికి బంధువర్గానందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంతవరకు మా ప్రభు ఈ కార్యక్రమం అంతటిని కూడా మీరుండి మీరు నడిపించినందుకు వందనాలు. ఇక ముందు కూడా జరగని కార్యక్రమం అంతా కూడా మీ నామ మహిమార్థమై కుటుంబానికి దీవెనకరంగా ఉండడానికి సహాయం చేరుస్తున్న మమ్మల్ని అందరూ బట్టి మేము స్తుతిస్తున్నాం. సర్వశక్తిమంతుడైన యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
రైట్, కుటుంబీకులు చివరిగా చూడండి, ఎవరైనా నివాళులు అర్పించేవారు ఉంటే అర్పించండి. మరి వాతావరణం కూడా అంత బాగులేదు కనుక దయచేసి సహకరించవలసిందిగా మనం చేస్తున్నాం. వెళ్ళండి, నివాళులు అర్పించే వాళ్ళు అర్పించండి. నా మాటగా లోపల బాడీ మీద ఉన్నటువంటి దండలన్నీ కూడా తీయండి, అవి లోపల ఉండడం మంచిది కాదు.
ఆడే ఉన్నది అక్క.
ముందుగా ప్రభు పేర మనవి చేస్తూ ఉన్నాను.
ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశయముల కారణభూతుడగు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమున అతి పరిశుద్ధ నామమునకు వెలలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మీ బిడ్డలైన మేము ఈ లోకంలో ఉంటుండగా అయినా తండ్రి, మీరు మమ్మల్ని ఎంతగానో బలపరుస్తూ ధైర్యపరుస్తూ తిరిగి నరులారా తిరిగి రండి అని సెలవిస్తున్నారు దేవా. అట్టి నానా మాటని అయినా ఆలకించి నీ కుమార్తె పెద్దమ్మ గారు అయినా ఈ లోకంలో ఉంటుండగా అన్ని దశల్లో మీరు తోడుగా ఉన్నారు. అయినా కుటుంబ విషయాల్లో మీరు తోడుగా ఉన్నారు, కుటుంబ అభివృద్ధి విషయంలో మీరు తోడుగా ఉన్నారు, కుటుంబ నాయన కట్టడ విషయంలో మీరు తోడుగా ఉన్నారు, ఆధ్యాత్మికంగా అయినా బిడ్డల్ని బలపరచు విషయంలో మీరు తోడుగా ఉన్నారు. బిడ్డలకి ఎటువంటి కష్టం కలగకుండా అయినా తన పిల్లల విషయంలో అయినా తను చాలా జాగ్రత్తగా ఉండడానికి అయినా బిడ్డకి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మీ బిడ్డకి ఇచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నామయ్యా. మా విషయంలో కూడా ఎంతగానో బాధ్యత వహించి ఎంతగానో మమ్మల్ని బలపరిచేవారు దేవా. చిన్నతనం నుంచి అయినా మమ్మల్ని ఎత్తుకున్నవారు దేవా. చిన్నతనం నుంచి అయినా ప్రతి అయినా కష్టంలో నైనా సుఖంలో అన్ని విషయాల్లో అయినా తండ్రి తల్లిగారు మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు దేవా. అంతేకాదు దేవా, అయినా తన బలహీన స్థితిలో ప్రతి నిమిషము ప్రార్థన చేయమని కోరేవారు దేవా.
అన్నా
హైదరాబాద్ లో ఉన్నప్పుడు, వరంగల్లో ఉన్నప్పుడు అయినా తండ్రి 7 రోజులు ప్రార్థన చేయండి, ప్రతిరోజు ప్రార్థన చేయండి.
ఏదన్నా అయితే ఇంకా కాలేదు.
అది రాత్రనక పగలనక మధ్యాహ్ననక కాలమనక ఏ కాలమైనప్పుడు కూడా నా తండ్రి తల్లిగారు ప్రార్థన చేయమని నా తన విశ్వాసాన్ని నా పౌలు గారు చెప్పినట్టుగా నా తండ్రి నేను నా యొక్క పరుగుని కడముట్టించి నా విశ్వాసాన్ని కాపాడుకుంటూనే అన్నాడు దేవా.
కాగజ్ నగర్ పాస్టర్ గారు చెప్తారు ప్రార్థన. లేదు లేదు, మబ్బులున్నాయి. చెప్పని చెప్పని చేయమని చెప్పాలి ఇక.
మంచి పోరాటాన్ని పోరాడి అన్నాడు దేవా.
కార్యక్రమం చెప్పని చేయమనాలి ఇక.
తల్లిగారు నైనా తండ్రి శారీరకంగా ఎంత బలహీనంగా ఉన్నా, ఎంత శక్తిహీనంగా ఉన్నా తన విశ్వాసాన్ని కాపాడుకుంది దేవా.
ఇక ఇవాళ దాకా
నీ అందు నమ్మకముగా ఉంది దేవా. దైవ జనుల విషయంలో, కుటుంబ విషయంలో నమ్మకంగా ఉంది దేవా. అయినా తన బిడ్డనైనా తండ్రి అయినా ఈ లోకం విడిచి మీ వద్దకు వచ్చింది దేవా.
ఏమో ఇంకా చెప్పలే, ఇప్పుడు చెప్తారు ఇక అయిపోయినాక.
దుఃఖ సాగరములో ఉన్న అయినా తన కుటుంబాన్ని మీరు ఆదరించండి దేవా.
సరే, వచ్చింది వచ్చింది.
పెద్ద కుమారుడు కుటుంబాన్ని, రెండో కుమారుడు కుటుంబాన్ని, కుమార్తె కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని, బంధువులని, మిత్రులని, స్నేహితులని, సంఘస్థులను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నామయ్యా. ప్రతి ఒక్కరిని బలపరచండి, ఆదరించండి, ఆదుకోండి. తిరిగి నాయనా మేము అందరము కలిసి నా తండ్రి తిరిగి మీ చేతుల్లో పెడుతుండగా నా ఒక దినమున మేము తల్లిగారిని చూస్తామనే గొప్ప నిరీక్షణ మా అందరికీ ఉంది దేవా. మీరు ఏ విధంగా అయితే నాయనా తిరిగి లేపబడ్డారో అదేవిధంగా తల్లిగారిని కూడా ఒక రోజు మేమందరము చూడగలుగుతాము గొప్ప నిరీక్షణతో అయినా తల్లిగారు మీ చేతుల్లో ఉంచి అయినా మేము చేసే ప్రతి కార్యక్రమాన్ని అయినా మీ యొక్క అయినా సన్నిధి చేత నింపమని, అయినా కుటుంబ బిడ్డల్ని ఆదరించి ఆదుకోమని అందులో యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్. రైట్, మంచిది. బాక్స్ లోపల దించండి. ఆ దండలన్నీ తీయండి. ఆగమ్మా, నేను ఉన్నా కదా.
అదేనా అదేనా
దండలు తీసేయండి.
ఇంకా
ఇటు ఒకరు ఇద్దరు రండి, ఇటు ఎవరన్నా ఒకరు ఇద్దరు రండి, ఇటు ఒకరు ఇద్దరు రండి, ఇటు ఒకరు ఎవరన్నా ఇద్దరు రండి. లేపాలి బాక్స్, చేతుల మీద లేపాలి బాక్స్.
సపోర్టు.
నలుగురు అట.
ఎన్ని కూర్చోరా.
లేపండి, లేపండి.
ఓకే.
ఇటు ఇంకా ఇటు ఎవరన్నా సహాయం చేయండి.
ఒక వైపే పడుతున్నారు మనం. ఇక్కడ పట్టండి, ఇక్కడ సపోర్ట్ ఉండాలి. తమ్ముడు, అక్కడ పో. కుదరదు, అటు వెళ్ళు, అటు వెళ్ళు. అక్కడ సపోర్ట్ తీసుకో. చిన్న, ఆయన పంపించు, అటు పంపించు. పట్టు.
అది కూడా చివరికి అనుకో. ఏం కాదు, చివరికి అనుకో. కరెక్ట్.
సమక్షములో, సంఘము పెద్దల సమక్షములో నాయన ఈ కార్యమును జరిగిస్తూ ఉన్నాం. మీరు తిరిగి మీ రాకడలో వచ్చినప్పుడు, ఇదిగో నీ దాసురాలిని మా ప్రభువా, మీ మాటలు తెలిపినట్లుగా, క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు అని తెలిపినట్లుగా నీ దాసురాలిని వెంట పెట్టుకొని వస్తారన్నటువంటి నిరీక్షణ, నమ్మకము నాయన, విశ్వాసము ప్రియ బిడ్డలందరికీ మీరు ప్రసాదించి మీరు మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. పరమ తండ్రి అయిన యెహోవా దేవుని ప్రేమ, మన రక్షకుడును ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి తలలు వంచిన మనందరికీ, ప్రత్యేకంగా మేరీ సర్కార్ గారు విడిచిన ప్రియ కుటుంబానికి, కుమారులకును, కుమార్తెకును, అల్లులకును, ఇదిగో తోబుట్టువులకును, బంధుమిత్రాదులకును, చేరి వచ్చిన సంఘానికి, పెద్దలకును, దైవజనులందరికీ సదా తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
రైట్, ఇప్పుడు మంచిది. బండలు పెట్టండి.